SRBC కాలువ ఇది. ఇప్పుడు పాతది SRBC కాలువ ఇది. దీంట్లో ఇప్పుడు మొత్తం బిలుకు ఉంది. ఈ వర్క్ ఇది పాతది, కొత్తది అవతల చేసినారు. కొత్తదానికి ఆ లోతు తీయకపోవడం వల్ల చాలా లోతు తీయలేదు, అది పైనే ఉంది. నీళ్ళు అంత మంచి లోతు కూడా లేదు. లోతు తీయనందువల్ల నీళ్ళు పైకి వచ్చి పూర ప్రాబ్లం ఉంది. దాన్ని చేస్తే మొత్తం కంప్లీట్గా వర్క్ చేస్తే మాకు ప్రాబ్లం లేదు, నీళ్ళు కూడా వెళ్తాయి. ఇప్పుడు దాని కింద బ్రిడ్జి కింద చూడండి, రెండు బ్రిడ్జిలు ఉంది, అవి నీళ్ళు ఎట్లా పోతాయి? ఇదే కాదు, అవతల సైడ్ కూడా అట్లే ఉంది. చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేస్తే వెళ్ళడానికి అవకాశం ఉంది. మాకు దయచేసి చేయాలా సారోళ్ళు, అవతల పక్క బ్రిడ్జి కూడా కట్టియాల. ఇది దాదాపు అంటే 15 సంవత్సరాలు అయింది సార్. 15 నుండి 20 సంవత్సరాల నుండి వస్తున్నారు, పోతున్నారు. అది ఎప్పుడు వస్తారు? మే నెలలో వచ్చేది, మామూలుగా ఒకసారి వచ్చేది పోయేది. పనులు కాదు, వర్షం పడుతుంది పోతారు అంతే. ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జి అడ్డం వేయడం వల్ల, ఈ బ్రిడ్జి కాకపోవడం వల్ల దీని నీళ్లు ఎక్కువ ఫోరేజ్ కొట్టి ఈ పక్క దాదాపు అంటే 20 ఎకరాలు మునుగుతుంది దీనివల్ల. అంటే అప్పటికి వర్క్ ఇక్కడ పూర్తి కాకపోవడం వల్ల కింద తూర్చెర్ల దగ్గర, వాడాల దగ్గర ఇవన్నీ పనులు కాకపోవడం వల్ల ఈరోజు మొత్తం పోటీ అని ఇక్కడ రైతులంతా భంగం అయిపోతున్నారు. దాదాపు అంటే ఇక్కడ దీనివల్ల ఫోరేజ్ ఎక్కువయ్యి జోములు వచ్చి దాదాపు అంటే 110 నుంచి 200 ఎకరం జోము వచ్చిపోయినాయి. అది ఏంటంటే కాలువ దగ్గర లేకుండా ఇంకా దూరంగా పోయి చాలా చేలు చచ్చిపోయినాయి. అది.